అందరికీ welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నాకెంతో ఇష్టమైన చాలా టేస్టీగా ఉండే Potato chiken curry అయితే చేయబోతున్నానండి. సో మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ కర్రీ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ ప్రాసెస్ అయితే ట్రై చేసి వాళ్ళకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ తినాలని అడుగుతారనమాట. సో అది ఎలాగో ఒకసారి అయితే చూద్దాము. సో చూస్తున్నారు కదండి, Potato chiken curry ఈ విధంగా చక్కగా మంచి గ్రేవీతో ఇలా మంచి అలాగే చాలా చాలా టేస్టీగా ఇలా రావాలంటే ఎలా చేయాలో నేనైతే ప్రాసెస్ అయితే మీకు చూపించేస్తాను అనమాట. సో చూసేయండి. చికెన్ కోసం అయితే నేను అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. రండి ఒకసారి చూద్దాము. సో చూసారు కదా, ముందుగా అయితే 700 గ్రాముల చికెన్ అండి. ఇది మంచిగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో అలాగే ఒక 3 టమాటాలు ఇలా కట్ చేశాను, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే 2 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఈ చిన్న చిన్న బుజ్జి బుజ్జి పొటాటోస్ అండి నీట్గా కడిగి అయితే పెట్టేసుకున్నాను. సో కర్రీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా నేనైతే స్టవ్ వెలిగించేసుకొని బాణీ అయితే పెట్టేసుకుంటున్నానండి. సో బాణీ అయితే హీట్ వచ్చేసిందండి. నేను ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే లవంగాలు, అలాగే స్టార్ ఆనియన్. సో ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడైతే ఇవి కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసుకుందామండి, మంచిగా ఉడికిపోయి ఫ్రై అయ్యేలాగా. ఒకసారి చూసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాం దీంట్లో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు అయితే అలా మగ్గించేసుకుందామండి ఒక 2-3 నిమిషాలు. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి, అంటే మగ్గిపోయింది మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు. సో 2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం దీంట్లో.
సో ఇప్పుడు దీన్ని కూడా మొత్తం కలిసిపోయేలాగైతే ఒకసారి కలిపేసుకుందాము. సో మొత్తం కలిసిపోయేలాగైతే కలుపుకున్నాం కదా, ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. సో ఇప్పుడు ఈ పొటాటోస్ ఉన్నాయి కదండి, చక్కగా వీటిని ముందుగానే కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో ఇష్టం అయితే ఇలానే వేసుకోవచ్చు, లేదంటే చక్కగా తొక్క తీసేసి మంచిగా అట్లా అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు నీట్గా కడిగేసాను కాబట్టి తొక్క తీసి మంచిగా వేసుకుంటున్నాను అనమాట. సో చిన్న చిన్నగా ఉండడం వల్ల కొంచెం రిస్కే, కాకపోతే ఒకసారి చూసేసుకొని ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నమాట. ఫస్ట్ మంచిగా ఉడికిపోద్ది కదండి సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకుంటే. సో అందుకని చెప్పేసి నేనైతే తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. కలిసిపోయేలాగైతే ఒకసారి కలిపేసుకుందాము. సో చక్కగా మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకున్నాం కదా, ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మంచిగా వీలైనంత వరకు అయితే ఇలా తొక్క తీసేసుకుంటున్నానండి నేను. సో ఇప్పుడైతే చికెన్ అయితే మంచిగా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే మనం కారం కూడా అయితే యాడ్ చేసుకుందాము. సో కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము. సో మనం కారం కూడా అయితే యాడ్ చేసుకున్నాం కదండి, మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న పొటాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో వీటిని అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, పెద్దవైతే అలా చేయాలి కానీ సో ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఊరికే మగ్గిపోతాయి అన్నమాట. సో చాలా అంటే చాలా మంచి టేస్టీగా ఉంటుందండి, మామూలుగా ఉండదు కర్రీ అయితే. నాకైతే చాలా చాలా ఇష్టమైన కర్రీ అన్నమాట పొటాటో చికెన్ అంటే. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలాగే మంచిగా ఉడికిపోద్దండి. లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం గ్రేవీ అలాగే కొంచెం పులుసు పులుసుగా ఉండడం కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, మంచిగా ఉడికిపోతుందండి. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము.
లేదు.
సో స్మెల్ అయితే మామూలుగా లేదండి, అదిరిపోయిందనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే తిప్పుకుందామండి.
సో చూసారు కదండి ఎంత బాగా ఉడికిందంటే మామూలుగా లేదండి. మంచి స్మెల్, అలాగే చాలా అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చక్కగా పులుసుతోటి మంచిగా అయితే రెడీ అయిపోయిందండి Potato chiken curry. సో ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే ఇలాగా చేసేసుకోవచ్చు అనమాట. సో చాలా అంటే చాలా మంచి టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే మాత్రం. సో దీన్ని నార్మల్ రైస్, అలాగే కొబ్బరి అన్నం, చపాతీ, సో ఈ మూడిట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి.